ఇది అతి పురాతనమైన గుడి అండి. ఇది కాటన్ దొర గారు ఒక క్రిస్టియన్ అయ్యుండి కూడా ఈ గుడికి ఈ దేవుని మీద నమ్మకంతో గంట ఇచ్చారండి. అది అప్పటి నుంచి కూడా ఈ గుడి చాలా ఫేమస్ అయింది. అది కాకుండా మన పురంధేశ్వరి భువనేశ్వరమ్మ గారు కూడా బాబు గారు లాస్ట్ టైం వినాయక చవితికి వచ్చి ఇక్కడ దండం పెట్టుకుని బాబు గారికి మళ్ళీ బెయిల్ వచ్చిన వెంటనే మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుని 101 కాయలు కొట్టేసి వెళ్ళారు. అలాగే ఐనవిల్లో ఉన్నట్టు మన వినాయకుడికి ఎలక వాహనం, నంది వాహనం, గజస్తంభం ఉంటుంది. ఇంకెక్కడ ఉండవు. ఓన్లీ ఐనవిల్లో ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఈ గుడి చాలా పురాతనమైనది. ఎమ్మెల్యే గారు గత 6 సంవత్సరాల నుండి ఈ గుడిని సరిగ్గా పట్టించుకుంటుంది కాబట్టి మన ఎమ్మెల్యే గారు ముందు నెగ్గిన వెంటనే ముందు పెయింట్లు వేయించమని, ఉత్సవాలు అందరినీ కలుపుకుని రంగరంగ వైభవంగా చేయాలని చెప్పారు. సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి ఉత్సవాలు మొదలవుతాయి. రోజుకు ఒక కార్యక్రమం జరుగుతుంది. 7వ తారీఖునే నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం. 8వ తారీఖు ఉదయం గణపతి కళ్యాణం, గణపతి హోమం, 8వ తారీఖు సాయంత్రం వెంకటేశ్వర కళ్యాణం, సోమవారం నాడు సహస్ర దీపాలంకరణ, మంగళవారం నాడు పల్లకి సేవ, బుధవారం నాడు గణపతి కళ్యాణం, గురువారం నాడు ఏమో నగర సేవ, శుక్రవారం నాడు మన కుంకుమ పూజలు, శనివారం నాడు అన్నవరం నుంచి సత్యనారాయణమూర్తి కళ్యాణం, అన్నవరం నుంచి పురోహితులను తీసుకొచ్చి సత్యనారాయణమూర్తి కళ్యాణం చేస్తారని నిర్ణయించుకున్నాం ఈ సంవత్సరం. అలాగే డైలీ పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని వాసు గారు చెప్పారు. అంచేత ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ నవరాత్రులు 9 రోజులు కూడా బాగా చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ గుడి.
ఈ సిద్ధి గణపతి దేవాలయం 300 సంవత్సరాల చరిత్ర ఉంది. 170 ఏళ్ల క్రితం ఆనకట్ట కట్టినప్పుడు కాటన్ దొర దీవెన తీసుకోవడానికి వచ్చి గంట ఇచ్చాడు. తర్వాత అయినా పని అయ్యాక సో అప్పటి నుంచి నిర్విఘ్నంగా జరుగుతుంటే ఒక 6 సంవత్సరాల నుంచి మటుకు ప్రభుత్వం మారాక కొంచెం సరిగ్గా ఉత్సవాలు చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చింది మనకి, కూటమి ప్రభుత్వం వచ్చాక మన ఎమ్మెల్యే వాదిరెడ్డి వాసు గారు ఆధ్వర్యంలో అన్ని బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు దీనికి మళ్ళీ రంగులేసి మళ్ళీ చాలా బాగా చేయడానికి ఈ కమిటీ సిద్ధమైంది. అందరూ చాలా బాగా చేస్తున్నారు. దీనికి అందరూ కూడా ఈ దేవుడి ఆశీస్సులు తీసుకోవాల్సిందే.
రాజమండ్రిలో గోదావరి గట్టున ఉన్న నాళం భీమరాజు వీధిలో ఉన్న శ్రీ సిద్ధి లక్ష్మీ వినాయక ఆలయం విశిష్టత చాలా ప్రాముఖ్యమైనది. 173 ఏళ్ల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వేచి ఉన్న స్వామివారి ముందు ధ్వజస్తంభం ఉన్న ఏకైక వినాయక ఆలయం మన జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన, అయినవిల్లి తర్వాత అంత ప్రసిద్ధిగాంచిన మన నాళం భీమరాజు వీధి సిద్ధి వినాయక ఆలయం. ఇక్కడ ఎంతోమంది 6 కానీ 11 కానీ కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ వాళ్ళు మొక్కుకున్నప్పుడు మొక్కుకున్నవన్నీ కూడా వారికి తీరిన జ్ఞాపకాలు, వాళ్ళ కథలు ఎన్నో చెప్తారు. అలాగా కాటన్ దొరగారు ఇక్కడ గంట ఇవ్వడమే కాదు, ఇక్కడ ఎంతోమంది సెలబ్రిటీ గుడి అంటారు చూడండి, ఎంతోమంది సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు, తర్వాత ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ దర్శించుకున్న తర్వాత ఎంతో మంచి జరిగిందని ఎన్నో కథలుగా చెప్తారు. మా ముందు సాక్ష్యాలుగా ఉన్నాయి. ఇలాగున్నది 2014 నుంచి కూడా ఎంతో అభివృద్ధి చెంది తెలుగుదేశం ప్రభుత్వంలో గత కొన్ని ఏళ్ళుగా కూడా కొంత వెనకబడడంతో మళ్ళీ ఇప్పుడు మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి చొరవతో దీనికి మా బృందం అందరూ కూడా రంగులు వేయడం దగ్గర నుంచి అన్నీ కూడా మొదలుపెట్టి నవరాత్రులు వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఎలా జరుగుతాయో అంత వైభవంగా కూడా ఇక్కడ ఎంతో నవరాత్రులు బాగా జరుపుతాము. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి దర్శించుకొని స్వామివారి మహిమ మీ కల్లారా చూడాలని కోరుకుంటున్నాం.
ఈవో గారు.